అధిక రక్తపోటు, బ్లడ్ ప్రెషర్, దీనివల్ల గుండెకి, మెదడుకే కాకుండా మన కంటికి కూడా ఎఫెక్ట్స్ ఉంటాయనే విషయం తెలుసా? కంట్లో కూడా బీపీ ఎక్కువ అవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. నేను మీ doctor Kalpana, Cataract and Vitreoretinal Surgeon, N R Vision Eye Care and Laser Center, Nallagandla. ఈరోజు మనం అధిక రక్తపోటు are blood pressure ఎక్కువగా ఉండడం వల్ల కంటి నరాలపైన వచ్చే ఎఫెక్ట్స్ గురించి చెప్పుకోబోతున్నాం. ఆప్టిక్ నర్వ్ అని ఉంటుంది కదా, దానిలో బ్లడ్ సప్లై ఎఫెక్ట్ అవ్వడం వల్ల కంటి చూపు శాశ్వతంగా ఒక భాగం కానీ పూర్తిగా కానీ పోయే అవకాశాలు ఉంటాయి. ఇదే కాకుండా రెటినాలో బ్లడ్ వెజల్స్ ఉంటాయి. రెటినాలో బ్లడ్ వెజల్స్ ఎఫెక్ట్ అవడం వల్ల రెటినోపతీస్ వచ్చే chances, choroidal blood vessels effects effect అవడం వల్ల కొరాయిడోపతి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ అధిక రక్తపోటు ఉండి ఒకేసారి సడన్గా యంగ్ అడల్ట్స్లో ఏమవుతుంది అంటే సడన్గా ఈ ఫీచర్స్తో ప్రెజెంట్ అయ్యి వాళ్ళకి హైపర్ టెన్షన్ అనేది డయాగ్నోజ్ అవుతూ ఉంది. సో రెగ్యులర్గా ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు రెగ్యులర్గా ఒక checkup, blood pressure, blood sugar ఇవన్నీ చేయించుకోవడం మంచిది. ఎందుకు అంటే ఒకేసారి blood pressure one eighty one ten, hypertensive emergency, urgency అంటారు కదా, ఆ ఫేజ్లోకి వెళ్ళి ప్రజెంట్ అయినప్పుడు అక్కడ బ్లడ్ ఫ్లో ఆగిపోయి ఇష్కీమియా, ఇన్ఫార్క్ట్స్ అంటారు కదా, ఎలా అయితే మన గుండెలో గుండెపోటు వచ్చాక ఒక భాగం రక్తం లేకపోవడం వల్ల ఆ పా ఆ టిష్యూ డ్యామేజ్ అయిపోతుందో, సిమిలర్గా మన కంట్లో కూడా అలాంటి డ్యామేజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. రెటినాలో బ్లడ్ వెజల్స్ ఉంటాయి కదా, ఆర్టరీస్ అండ్ వీన్స్. మనం ఇవాళ వీనస్ అక్లూజన్స్ గురించి చెప్పుకుందాం. రెటినల్ వీనస్ అక్లూజన్స్లో central retinal vein occlusion and branch retinal vein occlusion రెండు రకాలుగా ప్రెసెంట్ అవుతారనమాట. సెంట్రల్ రెటినల్ వీన్ అక్లూజన్ అంటే వీన్ ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో ఆ ప్లేస్లోనే బ్లాక్ అయిపోతుంది. దానివల్ల రెటినల్ సర్ఫేస్ అంతా హెమరేజెస్ అంటే రక్తం ఇలా స్ప్లాష్ అయినట్టుగా రెటినా అంతా ఉంటుంది. దాంతో పాటుగా మధ్య భాగంలో ఏదైతే సెన్సిటివ్ పార్ట్ ఉంటుందో దానిలో ఫ్లూయిడ్ కలెక్ట్ అవుతుంది. సో దీనివల్ల వాళ్ళకి డ్రాస్టిక్గా విజన్ డ్రాప్ అంటే విజువల్ అక్యూటీ తగ్గిపోతుంది, చూపు తగ్గుతుంది అనమాట. మనం ఇలా పేషెంట్ ప్రజెంట్ అయినప్పుడు వాళ్ళకి ఓసీటీ అనే ఒక టెస్ట్ ఉంటుంది, ఆప్టికల్ కోహరెన్స్ టోమోగ్రఫీ. ఇది చేసి దీనిలో ఫ్లూయిడ్ ఎంతగా ఉంది, రెటినల్ థిక్నెస్ ఎంత ఉంది అని దాన్ని బట్టి దానికి అవసరమైన ఇంజెక్షన్స్, ఇంట్రావిట్రియల్ ఇంజెక్షన్స్ అంటారు, అవి ఇచ్చి ఆ ఎడిమాని తగ్గిస్తాం ఫస్ట్. లేటర్ ఆన్ మళ్ళీ ఫాలోఅప్స్కి పిలిచి పేషెంట్ని ఎగ్జామిన్ చేసి ఆ హెమరేజెస్ అన్నీ తగ్గిపోయాక ఏమైనా కొత్త వెజల్స్, న్యూ వెజల్స్ ఫామ్ అయ్యే టెండెన్సీ ఉంటుందన్నమాట. ఈ బ్లడ్ ప్రెషర్లో వీనస్ అక్లూజన్స్లో ఏమవుతుందంటే పర్ఫ్యూజన్ తగ్గిపోతుంది రెటినాకి. రెటినాకి ఎప్పుడైతే బ్లడ్ సప్లై తగ్గిపోతుందో కొత్త వెజల్స్ ఫామ్ అవ్వడానికి వెజెఫ్ అనే సబ్స్టెన్స్ రిలీజ్ అవ్వబడుతుంది. దాంతో రెటినాలో కొత్త బ్లడ్ వెజల్స్ అన్నీ ఫామ్ అవుతాయి. ఈ కొత్త బ్లడ్ వెజల్స్ అన్నీ they will be leaky, అవి సబ్స్టెన్సెస్ని లీక్ చేస్తూ ఉంటాయి. సో రెటినల్ సర్ఫేస్ పైన ఫ్లూయిడ్, ఎగ్జుడేట్స్ అన్నీ ఫామ్ అవుతాయి అన్నమాట.
ఇలా కొత్త బ్లడ్ వెజల్స్ ఫామ్ అవుతున్నాయి అని కనుక్కోగానే లేజర్ కానీ ఇంకా వాళ్ళకి ఇంజెక్షన్ ఇచ్చి లేజర్ కానీ ప్లాన్ చేస్తే మళ్ళీ మళ్ళీ రికరెంట్గా బ్లీడ్ అవ్వకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇంకో థింగ్ ఏంటి అంటే ఇలాగే కంటిన్యూస్గా బ్లీడింగ్ అవుతూ ఉన్నా, అన్కంట్రోలబుల్ రెటినల్ డిటాచ్మెంట్ వస్తూ ఉన్నా అలాంటి కండిషన్స్లో మనం సర్జరీ కూడా చేయాల్సి ఉంటుంది. వీనస్ అక్లూషన్స్లో సెంట్రల్ రెటినల్ వీన్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు బ్రాంచ్ రెటినల్ వీన్ అక్లూషన్ గురించి చెప్పుకుందాం. అంటే one of the branches of the central retinal vein is getting blocked. ఇక్కడ ఏమవుతుంది, ఏ ఆ పార్ట్ ఏ ఆ వీన్ ఏ పార్ట్ని అయితే డ్రైన్ చేస్తుందో ఆ పార్ట్లో మనకి హెమరేజెస్ కనిపిస్తాయి. ఇలాంటి బ్రాంచ్ రెటినల్ వీన్ అక్లూజన్స్లో సెంట్రల్ పోర్షన్ అంటే మ్యాక్యులర్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ డిపెండ్ అవుతుంది అనమాట. మ్యాక్యులా ఇన్వాల్వ్ అయింది అంటే ఈ పేషెంట్స్లో కూడా మనం ఓసీటీ చేసి ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఆ హెమరేజెస్, ఎడిమా అంతా తగ్గాక ఏ పార్ట్లో అయితే వీన్ అక్లూజన్ వచ్చిందో అక్కడ సెక్టరల్ లేజర్ అంటారు, ఆ లేజర్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంజెక్షన్స్ ఇచ్చేసాము, లేజర్ చేసాము అంటే సరిపోదు, దీంతో పాటు రెగ్యులర్ ఫాలోఅప్స్లో ఉండాలి. ఎప్పుడైనా ఇష్కీమియా వల్ల అంటే బ్లడ్ సప్లై తక్కువ ఉండడం వల్ల న్యూ వెజల్స్ ఫామ్ అయితే మళ్ళీ లేజర్ యాడ్ ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే పేషెంట్స్ మిస్ అయిపోయారు ఫాలో అప్స్ అంటే చాలామంది ఎలా ప్రెజెంట్ అవుతారు, పెయిన్ఫుల్ బ్లైండ్ I అంటారనమాట. అంటే క్రానిక్గా ఇలాగే బ్లడ్ వెజల్స్ ఫామ్ అయిపోయి కంట్లో ప్రెషర్ ఫుల్గా పెరిగిపోయి నియోవాస్కులర్ గ్లకోమా అంటారు, ఆ కండిషన్తో ప్రెజెంట్ అవుతారు. అంత పెయిన్ఫుల్ కండిషన్ రాకుండా ఉండాలి, ప్రివెంట్ చేసుకోవాలి అంటే వీనస్ అక్లూజన్స్ వచ్చినప్పుడు మనం రెగ్యులర్ ఫాలో అప్స్ మెయింటైన్ చేయాలి. ఇంకా దీంతోపాటు ఆర్టరీస్లో చూసుకుంటే మనం రెటినల్ ఆర్టరీ మ్యాక్రో అన్యూరిజం అని వస్తుంది అనమాట. ఈ పేషెంట్స్ ఏంటి, సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ వాళ్ళ విజన్ బ్లర్ అయిపోయింది అని వచ్చి ప్రెసెంట్ అవుతారు. వీళ్ళకు సిమిలర్గా హెమరేజెస్ ఉంటాయి, బట్ ఆర్టీరియల్ ఆరిజిన్ ఉంటుంది. వీళ్ళకి జస్ట్ లేజర్ చేస్తే సరిపోతుంది అనమాట. ఏ వెజల్ అయితే లీక్ చేసిందో ఆ వెజల్ని మనం లేజర్ చేసుకుని ఫాలోఅప్స్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇవన్నీ రాకూడదు అనుకుంటే ఫస్ట్ మనం బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో పెట్టుకోవాలి. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటారు, అంటే డైట్, బ్యాలెన్స్ డైట్ ఉండాలి. ఒబేసిటీ ఉంటే దాన్ని కంట్రోల్ చేయాలి, సాల్ట్ అండ్ ఆయిల్ ఇంటేక్ తగ్గించుకోవాలి, యోగా అండ్ ఎక్సర్సైజ్ ఫాలో అవ్వాలి. దీంతో పాటు మన స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇవన్నీ చేస్తూ రెగ్యులర్గా డాక్టర్ కన్సల్ట్ అయితే వాళ్ళ సలహా ప్రకారం ఫాలో అయితే ఈ కాంప్లికేషన్స్ అన్నీ రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. Thank you.